వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈసారి జరిగే అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి సవాల్ విసిరారు. ప్రజా సమస్యలపై మాట్లాడాలనుకుంటే అసెంబ్లీకి వచ్చి జగన్ మాట్లాడాలని హితవు పలికారు. ప్రజల తరపున నిలబడి మాట్లాడలేని జగన్ కు ప్రతిపక్ష హోదా ఎందుకని ప్రశ్నించారు.
గంజాయి మొక్క అనేది ఎక్కడా కనిపించకుండా జీరో చేసి ఈరోజు ఆ ఘనత మా ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. కాబట్టి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కాఫీతో మనం పెద్ద కంపెనీస్తో ఒప్పందాలు చేసుకుంటే వాళ్ళకి మంచి ఫలితాలు వస్తాయి, మంచి వాళ్ళకి డబ్బులు సంపాదించుకునేదానికి మంచి అవకాశాలు వస్తాయి, గిరిజనుల తాలూకా సమస్యలు తీరుతాయని పెద్ద మనసుతో గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న చేసుకున్న ఎంఓయూల్లో చాలా చక్కగా గిరిజన రైతులకి ఉపయోగపడింది. మనం ఎక్కడైతే ఇది ఈ బెర్రీ బోరర్ మనకు వచ్చిందో అక్కడ ఆ బెర్రీని మనం కలెక్ట్ చేస్తున్నామో దాన్ని బాయిల్ చేసి ఎలాగైతే భూమిలో పాతేసామో దానికి ఒక కేజీకి యాభై రూపాయలు ఇస్తున్నాం. అంటే దాదాపుగా ఒక ఎకరాకి ఇరవై నుంచి పాతిక వేలు కూడా ఆ రైతులకు వెళ్తుంది. ఎందుకంటే ఒకవేళ ఎక్కడైనా పురుగు సోకని దగ్గర ఉంటే అక్కడ బాగానే పంట వస్తుంది, పురుగు సోకిన దగ్గర మాత్రం ఇలా చేసుకుంటూ వాళ్ళకి నష్టపోకూడదని ఇంత పూర్వం ఎలాగైతే మనం కేజీ యాభై రూపాయల లెక్క ఆ కాఫీ గింజలు కొంటున్నామో అలాగే వాళ్ళు నష్టపోకూడదు, అవి లేతగా ఉన్నా ముదరగా ఉన్నా కానీ యాభై రూపాయలు ఇచ్చేస్తున్నాం. ఇంకా దాని మీద రైతులు ఎవరైనా కష్టం ఉంది అని అంటే దాని మీద కూడా సీఎం గారు ఆలోచిస్తానని చెప్పారు. ఎందుకంటే రైతులకు పస్ నష్టపరిహారం అయితే మాత్రం పంట నష్టపరిహారం వెంట వెంటనే చెల్లించాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా తగిన చర్యలు తీసుకుంటున్నాం. ఏ రైతులు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా చాలామంది ఏం జరిగింది అని ఆందోళనలో ఆతృతలు అడుగుతున్నారు. ఏం జరగలేదు, మన కాఫీ బ్రాండ్ ఎక్కడికి పోలేదు, మన కాఫీ అంత చక్కగానే ఉంది, చిన్న పురుగు సోకడం వలన ఇబ్బంది పడ్డాం, అది కూడా మనం తగ్గించుకుంటున్నాం. దాని మీద కంటిన్యూగా వన్ ఇయర్ దీని మీద మానిటరింగ్ కూడా ఉంటుంది. ఎక్కడైనా పురుగు సోకినట్లయితే ఖచ్చితంగా దాన్ని ముందే రాకుండానే జాగ్రత్తలు తీసుకోవడానికి అన్ని ఎకరాల్లో కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. దానికి కూడా మనం కొన్ని ఇవి తెప్పించాం మిషన్స్, అవి అట్రాక్టివ్స్ అని కొన్ని ఉన్నాయి. అవి తీసుకొచ్చి ప్రతి ఎకరాలకి ఒక నాలుగు ఐదు కడితే ఎక్కడైనా పురుగు వస్తే వెంటనే అవి అట్రాక్ట్ చేసి అవి అక్కడ పురుగు అందులో చచ్చిపోవడానికి చిన్న చిన్న ఒక డబ్బాల టైపులో అక్కడ కట్టడం కూడా జరిగింది. కాబట్టి అరకు కాఫీకి ఎటువంటి డోకా ఉండదు. మన బ్రాండు, మన ఇమేజు, మన అరకు కాఫీ దాని బ్రాండ్ ఎప్పుడు కూడా తగ్గదు. మనం ఖచ్చితంగా అరకు కాఫీని దేశ విదేశాల్లో ఎలా ఆస్వాదిస్తున్నారో ఖచ్చితంగా ఆ బ్రాండ్ అయితే ఎప్పటికీ పోదు అని మీ అందరి ద్వారా తెలియజేసుకుంటున్నాను. గిరిజన రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా నష్టపరిహారం వెంట వెంటనే ఇస్తున్నాం. Thank you. ఎనభై ఎకరాలు.
ఉందని చెప్పి ఐటీడీఏ నిన్నే చెప్పారు.
యాక్చువల్గా ఆ ఎనభై ఎకరాలకి చుట్టూ ఉన్న మూడు వందల ఎకరాలకు కూడా మనం ప్రివెంటెంట్గా ముందు తీసుకుంటున్నాం.
కోటాలు
అక్కడ ఎక్కడైనా ఉందా ఏమిటా అని చూస్తున్నాం. ప్రజెంట్ అయితే ఈ ఎనభై ఎకరాల్లోనే మాత్రమే ఉంది. ఎనభై ఎకరాలు ఇంకా దాటలేదు. దాటక ముందే దాని చుట్టూ ఉన్న మూడు వందల ఎకరాలు చూస్తున్నామండి. చూసి అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం వెళ్ళనివ్వకుండా. పురుగు ట్రావెల్ చేయటం అనేది మనందరికి కూడా తెలుసు. ఆ ట్రావెల్ చేయడానికి మార్గాలు ఏమిటంటే మనిషే ఖచ్చితంగా కొంచెం, అంటే మనం ఈ తోటలోకి వెళ్ళి ఇంకో తోటకు వెళ్తే ఖచ్చితంగా వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అందరికీ మనం లోపలికి వెళ్ళడానికి మొత్తం అందరికీ అప్రాన్స్ ఇస్తున్నాం. ఒక సెపరేట్ డ్రెస్ పెట్టారు, షూలు పెట్టారు, అవన్నీ కూడా చేస్తున్నామండి.
గతంలో ఎప్పుడు ఈ పరిస్థితులు లేవు. అంటే ఇది ఎక్కడ నుంచి ట్రావెల్ అయ్యింది, ఏదైనా ప్రాథమికంగా ఒక అంచనాగా వచ్చారా?
సార్ యాక్చువల్గా ఏంటంటే గతంలో ఇవి లేవు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, వేరే స్టేట్లో ఉంటే దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోకుండా వాళ్ళు ఈ బెర్రీని బాయిల్ చేసి వాడేసుకుంటున్నారు కూడా, వాడుకుంటున్నారు. అంటే అది అంత ప్రమాదకారి కాదు అని. ఒకసారి బాయిల్ చేస్తే ఇంకా పురుగు బయటికి రాదు. చాలా చిన్న పురుగు. ఇప్పుడు మనము మనకి యాక్చువల్గా అది మీరు ఏంటంటే కందులు పెసలు చిన్న చిన్న రంధ్రాలతో పురుగులు వస్తాయి చూడండి, ఆ టైప్లోనే ఈ బెర్రీస్కి చిన్న పురుగు అండి. అది హానికారి కాదు. కానీ ఎక్కడ క్వాలిటీ తగ్గిపోతుందో, ఒకవేళ ఏదైనా ఇబ్బంది పడతామో అని ముందు జాగ్రత్తగా మనం తీసుకుంటున్నాం. వేరే స్టేట్స్లో వాడుతున్నాం, మీరు ఎంక్వైరీ చేయొచ్చు. బాయిల్ చేసి వాడుతున్నారు. కానీ మన సీఎం గారు ఏమన్నారు అని అంటే వాడొద్దు, ఆ పురుగు ఏంటంటే స్ప్రెడ్ అయిపోతుంది, మనం వదిలేస్తే స్ప్రెడ్ అయిపోద్ది. అది స్ప్రెడ్ అవ్వకుండా దాన్ని కంట్రోల్ చేయడానికి మనం బాయిల్ చేసి భూమిలో వెంటనే అక్కడే పెట్టి పాతేస్తున్నామండి.
హాని కాకపోయినా దానివల్ల ఉత్పత్తి తగ్గుతుంటుందండి.
అది తగ్గుతుందనే మనం జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఎందుకంటే పురుగు వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు అది దానికోసమే జాగ్రత్తలు తీసుకోవడానికి మళ్ళీ ముందుకెళ్తున్నాం మనం. ఎస్,
చింతపల్లి ఉద్యాన శాస్త్రవేత్తల ఉద్యానవనాలు కూడా కనిపించింది.
అది ఎందుకంటే ఇక్కడ నుంచి మనం తీసుకొని వెళ్ళి అక్కడ పెడుతున్నాం కాఫీ. యాక్చువల్గా ఇక్కడ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఈ ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ ఉంది, అక్కడ తీసుకువెళ్తున్నాం. దానివల్ల అక్కడ సోకడానికి అవకాశం ఉందని అక్కడ జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకుంటున్నారు. ఎస్, ఏంటి సోదరులు, thank you అందరికీ, thank you so much.
sir, మనకి గిరిజన ప్రాంతాల్లో ముఖ్యంగా రహదారుల సంబంధించి వర్షాకాలం కొంచెం సమస్యగా ఉంది.
Yes,
చాలా వరకు మనం వస్తున్నాయి. ఏ రకమైన ఏదైనా ఒక ప్రణాళిక పరంగా, ఎందుకంటే చాలా చోట్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి. ఎలా దీన్ని ప్లాన్ చేసుకుంటున్నారు, ఏ రకంగా ముందుకు వెళ్తున్నారు?
Thank you సోదరా. యాక్చువల్గా ఏంటంటే గత సంవత్సరంలో మనకు బడ్జెట్ ఏడు వేల ఐదు వందల కోట్లు మన గిరిజనులకు ఇచ్చినప్పటికీ.